హలో హాయ్ అండి అందరికీ. రీసెంట్గా నేను మా అన్న వాళ్ళ ఊరు వెళ్ళానండి. అక్కడ ఇంటి పక్కనే ఆరోగ్య పాల వల్ల కేంద్రం ఉందండి. అక్కడ రైతులందరూ ఫ్రెష్గా మిల్క్ తెచ్చి ఇస్తున్నారండి. అది ఎప్పుడూ పాలు ప్యాకెట్లో ఉండే పాలు తాగేదే తప్పితే అవి ఎక్కడి నుంచి వస్తాయి ఏమి అని తెలుసుకోలేదు. కానీ విన్నాను, కానీ ఎప్పుడు ఇట్లా కళ్ళారా చూడలేదు. అప్పుడే నాకు ఎందుకు ఇంట్రెస్టింగ్ అనిపించి మీకు కూడా చెప్పాలనిపించి వీడియో తీసానండి. ఇక్కడ అప్పుడే ఫ్రెష్గా పిండిన మిల్క్ తీసుకొచ్చి రైతులందరూ ఇక్కడ ఇస్తున్నారండి. ఇచ్చి వాళ్ళ పాలు యొక్క టెస్టింగ్ అనేది చేయించుకుంటున్నారండి. ఇక్కడ పాలు టెస్టింగ్ చేయించుకొని ఆ పాలకి ఎంత రేట్ వస్తుందో చూసుకొని వెళ్ళిపోతున్నారండి. అంతే వాళ్ళు చేస్తూ ఉండే ప్రాసెసింగ్ అక్కడ. అదే ఇది ఈ ప్రాసెస్ మధ్యనే ఈ పాలను కూడా టెస్ట్ చేస్తారంటండి. వీటిని ఏ విధంగా టెస్ట్ చేస్తారని ఆ అన్నని అడిగి నేను డీటెయిల్స్ తెలుసుకుంటూ ఉన్నాను. అవి అక్కడ రెండు మిషన్స్ ఉన్నాయి కదండి. ఫస్ట్ మిషన్ వచ్చి చిల్లింగ్ మిషన్ అంటేని, ఆ సెకండ్ మిషన్ వచ్చి ఎనలైజర్ అంటేని, ఆ పక్కన వచ్చి అది సిస్టమ్ అండి. అందులో అప్డేట్ అవుతుంది చూడండి. తెచ్చిన పాలని ఒక చిన్న శాంపిల్ బాటిల్లో కలెక్ట్ చేసి మళ్ళీ వేయింగ్ మిషన్లో వేస్తున్నారు. వేయింగ్ మిషన్లో వేస్తే ఆ పాలు ఎన్ని లీటర్లు ఉన్నాయనేది వెయిట్ అనేది అక్కడ వస్తుంది పాలు. నెక్స్ట్ ఇక్కడ చిల్లింగ్ మిషన్లో ప్యూరిటీ అవుతుందంటండి. ప్యూరిటీ అయినాకనే ఇప్పుడు ఎనలైజర్లోనికి మళ్ళీ ఆ పాలని పెట్టి అక్కడ పాలు యొక్క ప్రోటీను, ఫ్యాట్, SNF, పాలు యొక్క క్వాంటిటీ, రేటు అన్నీ వచ్చేస్తాయి అంటండి ఆ సిస్టంలోని. ఆ సిస్టమ్ అది చూడండి, అవన్నీ కూడా తీసుకొని ఆ ఎనలైజర్లో పాలు తీసుకొని ఎనలైజర్లో పెట్టారు కదండి. ఇప్పుడు సిస్టంలోని అప్డేట్ అంతా వచ్చేస్తుందండి. పాలది క్వాంటిటీ వచ్చేసి ఎంత ఉంది అనేది, మొత్తం ఫ్యాట్ ఎంత ఉంది, SNF ఎంత ఉంది, వాటర్ ఎంత ఉంది అనేది అంతా ఆయన చూపిస్తూ ఉన్నారండి ఇక్కడ ఈ వీడియోలోని. సరే, ఆ పాలు యొక్క క్వాంటిటీతో పాటు అక్కడ రేటు కూడా వచ్చేసిందండి. చూడండి, క్వాంటిటీ వచ్చి 4.26 అని కింద వేశారు కదండి. ఆ 4.6కి రేట్ వచ్చి 334 రూపీస్ అంటండి. ఈ అమౌంట్ వచ్చేసి 136 ఏమో సంథింగ్ వేశారు. చూడండి, ఈ విధంగా ఇక్కడ పాలు టెస్ట్ అవుతాయి. నేను వాళ్ళని అడిగాను, ఇక్కడ పాలు తీసుకోవడమే కానీ వాళ్ళు ఎవరు కూడా డబ్బులు మీ దగ్గర తీసుకొని వెళ్ళడం లేదేంటన్నా అని అడిగాను. దానికి వాళ్ళు వాళ్ళ మొబైల్ నెంబర్లన్నీ కూడా వాళ్ళ ఫోన్కి అటాచ్ అయ్యి ఉంటాయండి, ఈ సిస్టమ్కి అటాచ్ అయ్యి ఉంటాయి. ఈ సిస్టమ్ని ఇంకా వాళ్ళకి అప్డేట్ అనేది వెళ్ళిపోతుంది. వాళ్ళ పాలు క్వాంటిటీ ఎంత ఉంది, ఏమి రేటు అంతాను వాళ్ళకి ఒకేసారి అమౌంట్ అనేది ట్రాన్స్ఫర్ అవుతుంది అని చెప్పారండి వాళ్ళు. అవునా అన్న అనేసి తెలుసుకుంటా ఉన్నానండి వాళ్ళకి. ఈ విధంగా డైలీ వాళ్ళు పాలు తీసుకుని వచ్చి ఈ పాలు అనేవి ఇక్కడ ఇచ్చేసి వెళ్తారంటండి. అన్ని టెస్టింగ్ చేయించుకొని వెళ్ళేది వాళ్ళ ఇంటికి. వెళ్ళినాక వాళ్ళ మొబైల్కి మెసేజ్ వెళ్ళిపోతుంది కదా. ఈ పాలని వీళ్ళు ఏం చేస్తారు అంటే కేంద్రానికి డైరెక్ట్గా పంపిస్తారంటండి. కేంద్రంకి డైరెక్ట్గా పంపిస్తారంట.
ఈ పాల క్యాన్లు వచ్చి ఏ నైట్ 12కో 10కో వచ్చి ఆరోగ్య మిల్క్ కేంద్రం వాళ్ళ వ్యాన్ వచ్చి ఈ పాల క్యాన్లు అన్నీ ఎత్తుకొని వెళ్ళిపోతుందండి. ఇవి అక్కడికి వెళ్ళినాక ఇవి అనేవి పాల ప్యాకెట్లు అవుతాయంట. పాల ప్యాకెట్లు ప్రాసెసింగ్ అనేది జరుగుతుంది. అక్కడ కూడా ఇంకా పెద్ద చిల్లింగ్ జరుగుతుంది. ప్యూరిటీ జరిగి ఆమెటికి అందరికీ కూడా పాల ప్యాకెట్లు వచ్చేది అనేసి ఆయన చెప్తా ఉన్నారు. ఇక్కడ అందరూ కూడా ఈ విధంగా పాలు అనేవి ఎత్తుకొని వస్తూ ఉన్నారండి. ఆ అన్న వాళ్ళందరివి కూడా ఈ విధంగా టెస్ట్ చేస్తారు. ఇలా వీళ్ళు సాయంత్రం అయితే సాయంత్రం 6 నుంచి రాత్రి 10 వరకు కూడా ఇట్లా అందరి కోసం వెయిట్ చేస్తూ ఉంటారండి. ఎవరెవరైతే పాలైతే ఆవులను ఇంకా ఫ్రెష్గా పిండి తీసుకొని వస్తారో అందరి కోసం వెయిట్ చేస్తూ ఉన్నారు. అదే అన్న, ఈ పాలల్లో ఏమైనా కొంచెం నీళ్ళు కలిపేసి తెస్తే అది మీకు ఎట్లా తెలుస్తుందన్న అని అడిగానండి. దానికి వాళ్ళు చెప్పారు, ఒకవేళ వాళ్ళు ఏమైనా అట్లా నీళ్ళు కలిపి తెచ్చే ఛాన్సెస్ లేవమ్మా, ఎందుకంటే వాళ్ళకి తెలుసు. ఒకవేళ నీళ్ళు కలిపి తెస్తే కనుక ఇక్కడ రేటు చూపిదు, ఇక్కడ ప్యూరిటీ బట్టే రేటు, ప్యూరిటీ బాగుంటే 40 రూపాయలు కూడా లీటర్కి ఇస్తారు. అందుకనే చెప్పి వాళ్ళు నీళ్ళైతే అసలు ఎవరు కలపరు, ఆ ఛాన్సెస్ కూడా ఉండవు ఇక్కడ, అట్లాంటి ఛాన్స్ లేదు, ఇవి చాలా ప్యూర్ మిల్క్ అని చెప్పారండి వాళ్ళు. ఏ చిన్న డిఫరెన్స్ ఉన్న పాలల్లో అది కన్ఫామ్గా ఇక్కడ తెలిసిపోతుందని చెప్పారు. చూడండి, ఇక్కడ పాలు వేయింగ్ మిషన్ చేస్తూ ఉంటారు. అక్కడ ఎన్ని లీటర్లు ఎన్ని గ్రాములు అని కూడా వచ్చేస్తుందంట.
చూడండి, టెక్నాలజీ అనేది ఏ విధంగా అయితే చేంజ్ అయిపోయిందో, అంతా ఈజీ ఈజీ చేస్తూ ఉన్నారు. అట్లా మనం టెక్నాలజీని కూడా మంచిగా ఉపయోగించుకోవాలి అందరం కూడా అన్న అదే చెప్తా ఉన్నారు. మాకు కూడా ఇట్లా మిషన్స్ రావడం, ఇట్లా టెక్నాలజీ మారడం చాలా ఈజీగా ఉందమ్మా. ఇన్నాళ్ళు మేమే కేంద్రానికి ఎత్తుకుపోయి పాలు ఇవ్వాలి అక్కడికే డైరెక్ట్గా కంపెనీ దగ్గరికి. అప్పట్లో అట్లా చేసేవారు, ఇప్పుడు అట్లా ఏం లేదమ్మా, ఇప్పుడు అన్ని ఫెసిలిటీలు వచ్చేసినాయి, మన ఇంటి దగ్గరికే మిషన్లు వచ్చేసినాయి అని ఆయన బాగా చెప్తా ఉన్నారండి. సో మీకు కనుక ఈ వీడియో కనుక నచ్చితే తప్పకుండా మీరు లైక్ చేయండి. నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ మీకు ఇచ్చాను, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you so much for watching. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.